తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి వారి కష్టంలో తమ వంతు సహకారంగా ఉండాల్సిన యువత నేడు మద్యం, డ్రగ్స్, గంజాయి తదితర మత్తు పదార్థాలకు అలవాటు పడి ఎక్కడంటే అక్కడ గొడవలకు, ప్రమాదాలకు కారకులుగా మారుతున్నారు. మరోవైపు వారి జీవితం, ఆరోగ్యాలను నాశనం చేసుకుంటున్నారు. ఇప్పటికే ఇలాంటి వారి వల్ల ఎన్నో కుటుంబాలు తీవ్రంగా నష్టపోయి అంధకారంలోకి నెట్టివేయబడుతున్నాయి.
ఇప్పటికే ఇలాంటి వారి వల్ల ఎన్నో కుటుంబాలు తీవ్రంగా నష్టపోయి అధికారంలోకి నెట్టివేయబడుతున్నాయి. అలాంటి వారిని కట్టడి చేయాల్సిన వ్యవస్థలు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాకుండా ప్రజల ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు సైతం మత్తు పదార్థాలు అమ్మకాలు జరపకుంటే పాలన సాగించలేం అన్న దీనస్థితిలో ఉన్నాయి. ఈ అమ్మకాలతో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. ఉదయం లేవగానే మత్తు పదార్థాలు తీసుకోవడం పరపాటిగా మారిపోతుంది. ప్రభుత్వాలు బహిరంగ మద్యపాన నిషేధం అన్న ప్రకటనలు కాగితాలకే పరిమితమయ్యాయి. ఆ నిబంధనలు పాటించే స్థితిలో మద్యం యజమానులు లేరు. దీంతో దేశం, రాష్ట్రాల అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. వైన్ షాపుల వద్ద మద్యం తాగటం, అటుగా వెళ్లే ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం వంటి అసాంఘిక కార్యకలాపాలు కళ్ళెదుట జరుగుతున్నా నియంత్రించలేని పరిస్థితిలో వ్యవస్థల తీరు బాధాకరం. హైదరాబాద్ నాగోల్ పరిధి ఫతల్గూడ సమీపంలో ఉదయమే ఒక యువతి యువకుడు బీర్లు తాగుతూ నేషనల్ హైవే రోడ్డుపై వాకర్స్తో గొడవ పడుతూ హల్చల్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సమాజ అభివృద్ధికి పాటుపడాల్సిన వీరు ఇలా ప్రవర్తించడం సరికాదు. ఈ వీడియో చూసిన వారి కుటుంబ సభ్యులు ఎంతగా ఆవేదన చెందుతారో. కావున ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ, ప్రభుత్వాలు బహిరంగ మద్యపానం కట్టడి చేసి ప్రజలకు నష్టం జరగకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
గట్టిగా ఉంటుందా? గట్టిగా ఉంటుంది. అవునా కుక్కలా ఉన్నాడు, అవునా కుక్కలా ఉన్నాడు.
All right, guys, just go on with your life.
సిగ్గుండాలా నీకు?
Maybe.
నీ నీ గుద్దాకి నీకు ఏమైనా సిగ్గుండాలా?
నీకుండాలా నీకుండాలి సిగ్గుండే వాళ్ళకి పని చేయరు.
ఏంది నువ్వు తాగి తందాలు చేసినప్పుడు ఏం లేదా?
సిగ్గుండే వాళ్ళు కొద్దిగా మైండ్ ఉండే వాళ్ళకి పని చేయరు. మైండ్ ఉండే పని చేయరు.
నువ్వు తాగి తందాలు చేసినప్పుడు లేదా?
You cannot say this.
ఈ పని చేయరు, ఆ పని mind ఉండే వాళ్ళకి పని
You cannot say this, by the way.
నువ్వు రోడ్డు మీద తాగుతావు, నువ్వు రోడ్డు మీద తాగుతావు, నువ్వు రోడ్డు మీద తాగుతావు.
చేయరు.
Yeah.
Sir please.
నీకు నీ వయసుకు ఉండాలా సిగ్గు?
అదే అదే ఉండాలా, అదే ఉండాలా, అదే ఉండాలా.
చూడు ఎట్లా మాట్లాడుతుంది.
తాగింది, తాగి తాగి
తాగింది. ఇద్దరు చేతుల బాటిల్స్ ఉన్నాయి. అదే అన్నాము, ఏడ తాగుతురు మీరు అంటే నువ్వు తాగలేదా?
అరే ఏసీ
Really, did we ever, did we ever came across between you guys?
అరే నువ్వు లోపలికి వెళ్ళవా? లోపలికి వెళ్ళి ఇంటికి తీసుకెళ్ళు.
Answer me this.
ఏంది?
Did we ask any question to you all? No. Ask anyone else.
ఆగురా.
ఏయ్!
ఏయ్ ఏయ్ ఏయ్,
You better stop. You better stop that recording.
no, I won't, I won't, I won't,
You're gonna, you're gonna hit, get very hit. Okay? Do you think you don't drink? You think you don't?
no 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 no.
No. So just because you don't, you you're, you're gonna drink.
Arey yaar,
అరే ఇది చూతియా రే, ఎవరు చూడతాది?
చూపిస్తా, ఎవరు చూతి అనే చూపిస్తా, స్టేషన్లో చూపిస్తా. ఉంది, రికార్డింగ్ చేసిన.
Guys will be agree to it because we have a, I don't know, half life.
నా వస్తారా అని.
Guys, really. Wrong way.
This wrong way, this way, this way, this way you have to go.
Wrong way. Okay. I will ask her to do it. Please go on with your life. Thank you.
Um.
We were just parked here. Why do you want to do much so much? We parked here, right? We did not, we were not moving from here. We parked at the stage.
Um.
Again, you capturing all that is not going to help no one.
Immediate గా మన control room
Drunk and drive. Acha.
Sir ఇప్పుడు అందరు చూస్తూ పోతున్నారు సార్, ఎవరు పట్టించుకోవట్లేరు. అప్పటి నుంచి నేను చూస్తున్నాను, వన్ అవర్ నుంచి చూస్తున్నాను నేను, అందరు వెళ్ళిపోతున్నారు.
Oh, wow, someone realized.
సార్ night time అంటే ఎవరో కూర్చొని తాగుతారు,
Thank you.
మరి ఆరు గంటలకి ఏం సార్ ఒక అమ్మాయి, అరే అందరు వెళ్తున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేరు.
పోనీ అప్పుడు అనుకోవచ్చు. మార్నింగ్ అందరు వాకింగ్ చేస్తారు, వేరే పిల్లలు చెడిపోతారు.
నా దగ్గర ఇందాక photo
Oh mister, so many misters that you came, no? Please go away.
Thank
I'm telling you very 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 nicely. Okay, one second, one second, one second, one second, hold on, hold on.
ఈ మార్నింగ్ టైం కొంచెం పబ్లిక్ లేదు.
Sir ఇది సార్, మీరు కూడా ఇట్లా ఇదే problem sir, ఇట్లా మీరు చూసుకుంటూ వెళ్తున్నారు మీరు.
Everybody sir, ఏం చేయాలి సార్ నేను?
Sir, did we interrupt you?
sir Sir ఏమన్నా చేసినావా sir?
Sir, did we interrupt you?
Public place కదా సార్, ఏం మేము పార్టీ పార్టీకి ఉన్నాం sir.
Sir, we understand that. You are a public.
Sir Public ప్లేస్లో ఎన్ని అవుతున్నాయి సార్?
Me too, I am a public.
ఎన్ని అవుతున్నాయి సార్?
సో ఠీక్ హై, టేక్ కేర్.
I'm a public
మీరు చెప్పండి సార్, మీరు మీరు మీరు
ప్లీజ్ అవన్నీ వదిలేసే.
too.
This is our culture, this is our culture.
చెప్పండి సార్, ఎన్ని అవుతున్నాయి చెప్పండి. Culture culture ఇదా సార్?
Our, our,
మీరు ప్రతి ఒక్కరు రికార్డ్ చేయడం అది కల్చర్, అది మీరు ఆపండి అని చెప్పండి.
sir, we are fully covered, and this is what I mean, really.
ఇది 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 మంచిదేనా?
Like I said, if I wanted to hide this, I would have.
ఇది మంచిదేనా?
Okay, I would have actually poured this to into a cone ba- Coke bottle, and you would have really never assumed that I was drinking at all.
ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు చూడండి, ఒక్క నిమిషం, ప్రతి ఒక్కరు ఉన్నారు. వెళ్ళపా వెళ్ళమని వెళ్ళమనండి, వెళ్ళమనండి మీరు.
Just because I was holding a drink bottle, and you really assumed that we are
వెళ్తామమ్మా, మేము ఇక్కడ ఉండేటానికి
ఏ మీరు
actually drunk.
రాలేదు, మేము ఇక్కడ ఉండేటానికి రాలేదు.
యాభై మంది ఉన్నారు ఇక్కడ, మీరు ఎందుకున్నారు?
మేము రెగ్యులర్గా వాకింగ్ చేస్తాం, కానీ ఇట్లాంటిది ఎప్పుడు చూడలేదు. This is not
ఎప్పుడు చూడలేదా?
Maybe,
our culture,
ఎప్పుడు చూడలేదా?
maybe.
ఎప్పుడు చూడలేదు.
మీరు రానప్పుడు మీరు
ఈ టైంలో
Okay.
రానప్పుడు ఉన్నారేమో, మీరు రానప్పుడు
ఈ టైంలో ఇదేమైనా అమ్మా
You are
ఉన్నారేమో.
అమ్మా ఒకటి చెప్తున్నా, నమస్తే.
one.
చాలా ఎడ్యుకేట్ చదువుకున్న వాళ్ళు మీరు, మీరు
We are.
మీరు కూడా చదువుకున్నారే
చాలా నెక్స్ట్ లెవెల్.
We are actually.
కదా సార్, మీరు చదువుకున్నారు కదా సార్, మరి మరి వాళ్ళకి చెప్పండి సార్.
అందుకొరకే అమ్మా, అదే మా పిల్లలు అయిన ఉంటే అదే అమ్మ, అదే చెప్తున్నా, let me finish.
మరి అంత చదువుకున్నారు ఎందుకు పిక్చర్ ఎందుకు తీసుకుంటున్నారు?
అదే మా పిల్లలైన ఉంటే అమ్మా నేను చెప్తున్నా, అదే
వీడియోస్ ఎందుకు చేస్తున్నారు? వీడియో మీ పిల్లలు కూడా వీడియో చేస్తే బాగుంటుందా?
నా పిల్లలు ఇలా చేస్తే చెప్పుచ్చుకొని తన తన పబ్లిక్లో నా పిల్లలు కానీ ఇలా
మరి అందుకే చెప్తున్నా నేను కూడా.
Well, my father believed My father believes in me.
చేస్తే Yes, your father is next. Yes, very good. I I appreciate.
Thank you.
I namaskar.
Now, my father really believes in me.
Please call your father. I say I say congrats.
Unlike you all, like I said, just because I have a bottle in my hand doesn't mean I am a
I say, I told you no, I don't know your name. My name is Ratnakar. I am ex. Hello, dear, let me finish.
Bro, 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 please go on.
drunkard fellow. That is all.
You do your duty. Go ahead.
Like I said,
अरे आप जाओ
You go ahead.
go
ना, आप
You
on with your
जाओ.
go ahead.
lives. Who asked you to stop?
The who is asking to stop?
Go on with your lives.
Go,
Go on with your jobs and
We are talking, we
go, go.
all that.
are talking, we
That's all
It's not your
are
right.
property. You go ahead.
talking, we are talking,
You go ahead.
All right.
we are आपको करना है, आपको करना है करो, आपको करना है करो.
Get out from here. What are you talking? Yes. What do you think of yourself? What do you think of yourself?
किसको
And you don't have minimum respect to your
I cannot
किसको दम कर रहे हैं आप?
parents and your elders.
हाँ?
Sir.
Get out from
Yeah.